ఎంపీ రఘునందన్ రావు జీఎస్టీ అవగాహన సదస్సులో ప్రసంగం చేశారు. జీఎస్టీ ఒక దేశం, ఒక పన్ను, ఒక మార్కెట్ లక్ష్యంతో ప్రవేశించిందని, వ్యాపారవేత్తలకు సరళత, పారదర్శకత, తక్కువ పన్ను భారాన్ని అందిస్తోందని తెలిపారు. చిన్న వ్యాపారులు కంపోజిషన్ స్కీమ్ ద్వారా లాభపడతారని, పౌరులు బిల్లులు తీసుకోవడం, ఇవ్వడం ద్వారా అవినీతి తగ్గుతుందని, దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని చెప్పారు. జీఎస్టీ అనేది దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరి సహకారం అవసరమని పేర్కొన్నారు.
భారతీయ జనతా పార్టీ లోక్సభ సభ్యులు జీఎస్టీ
దయచేసి మెడికల్ అండ్ అసోసియేషన్ సంబంధించిన వారందరికీ మరి
అసోసియేషన్ అధ్యక్షులు దుద్దేటి విశ్వం గారు, అదే రకంగా స్వర్ణకారుల సంఘం మెదక్ శ్రీనివాసాచారి గారు, అదే రకంగా స్వీట్ హౌస్ అసోసియేషన్ మహేందర్ గారు, ఫర్టిలైజర్ అసోసియేషన్ వేణుగోపాల్ ముంద్రా గారు, మార్వాడి సమాజం.
సార్ ఇగో.
బసవ శ్రీనివాస వారికి
సినిమా.
సహాయ సహకారాలు అందించినటువంటి వారందరూ కూడా ధన్యవాదాలు.
సార్ ఇగో. Okay sir. Sir ఇగో.
ఇట్లా అన్న అడిగినట్టు ఒక మీడియా మిత్రుడు అడిగితే ఏడికేళ్ళు ఇస్తారు అంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబం దోసుకున్న లక్ష కోట్ల రూపాయల్ని కక్కించి దాంట్లోంచి పేద ప్రజలకి సంక్షేమం చేస్తా అన్నాడు. అయ్యా రాహుల్ గాంధీ గారు, అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, లక్ష కోట్లు ఎప్పుడు కక్కిస్తారో నాకు తెలియదు కానీ ఇరవై నెలలు అయింది కాబట్టి లక్ష కోట్లలో మీకున్నది అరవై నెలలు, అన్ని ఇరవై నెలలు అయిపోయింది, వన్ థర్డ్ మీ టైం అయిపోయింది. ఈ వన్ థర్డ్ లో మీరు మీ రాహుల్ గాంధీ గారు చెప్పిన లక్ష కోట్లలో ఒక ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ కుటుంబం దగ్గరికి వెళ్ళి కక్కించి పేద ప్రజలకి, అట్లే రకంగా అనేక అప్పులు చేసి నడిపిస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ పెద్దలకి ఫీజు రియంబర్స్మెంట్ చేసే దిశగా మీ అడుగులు ఉండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము సవినయంగా అప్పీల్ చేస్తాం.